మీరు ఎప్పుడైనా ఆలోచించారా? మహాభారతంలో అర్జునుడు లేదా భీష్ముడే అత్యుత్తమ యోధుడు అని అనుకుంటారు. కాని మరొక పేరు కూడా ఉంది. అతను బర్బరీక, భీముని మనవడు. బర్బరీక గురించి విన్నారా? అతను అర్జునుని కన్నా గొప్ప యోధుడు కావచ్చు అని అనిపిస్తుంది. ఈ రసవత్తరమైన కథను ఇప్పుడు తెలుసుకుందాం. బర్బరీకను ఖాటు శ్యామ్గా కూడా పిలుస్తారు. అతను ఘటోత్కచుడు మరియు మౌర్వి కుమారుడు. అతని తాత భీముడు పాండవుల్లో ఒకడు. చిన్నప్పటినుంచే బర్బరీకుడు చాలా శక్తివంతుడు. అతని నైపుణ్యం అర్జునుని కంటే ఎక్కువ అని చెబుతారు. అతనికి ప్రత్యేకత ఏమిటంటే శక్తి మాత్రమే కాదు, కాని శివుడిచే ఇచ్చిన మూడు ప్రత్యేక బాణాలు ఉండటం. మొదటి బాణం అన్ని శత్రువులను లక్ష్యంగా చేస్తుంది. రెండో బాణం ఆ లక్ష్యాలను చీల్చేస్తుంది. మూడవ బాణం వాటిని మళ్లీ మొదటిలాగా మారుస్తుంది. బర్బరీకుడు తన శక్తి వల్ల యుద్ధంలో తన పాత్రను చేపట్టేందుకు సిద్ధమయ్యాడు. అతను ఎప్పుడూ బలహీన పక్షం వైపు ఉంటానని మాటిచ్చాడు. ఇది యుద్ధాన్ని ముగిసేలా చేయదు. యుద్ధానికి ముందు కృష్ణుడు బర్బరీకుడిని పరీక్షించాలనుకున్నాడు. బ్రాహ్మణ వేషంలో అతని వద్దకు వెళ్లి ఏమి చేస్తావని అడిగాడు. బర్బరీకుడు ధైర్యంగా తన బాణాల శక్తిని చూపించాడు. కృష్ణుడు అతని శక్తిని చూసి ఆశ్చర్యపోయాడు. కాని ఆ శక్తి యుద్ధ ఫలితాన్ని పూర్తిగా మార్చేస్తుందని అతనికి ఆందోళన వేసింది. కృష్ణుడు అర్థం చేసుకున్నాడు. బర్బరీకుడు ఎప్పుడూ బలహీన పక్షం పక్కనే ఉంటాడు. యుద్ధం ఆగదు. కృష్ణుడు బర్బరీకుని తల బలి కోరాడు. బర్బరీకుడు ఆలోచించకుండా అంగీకరించాడు. తన తలని ఒక కొండపై ఉంచి యుద్ధాన్ని చూడమని చివరి కోరిక కోరాడు. యుద్ధం జరిగిన తర్వాత కృష్ణుడు పాండవులకు బర్బరీకుని బలి గురించి చెప్పాడు. అతను యుద్ధంలో అత్యంత శక్తివంతమైన యోధుడని గుర్తించారు. మీరు అనుకుంటున్నారా, బర్బరీకుడు అర్జునుని కన్నా గొప్పవాడా? అర్జునుడు ధనుర్వేదంలో నిష్ణాతుడు, కృష్ణుని సహచరుడు మరియు మహాభారతంలో కీలక పాత్రధారి. కాని బర్బరీకుడు తన నైపుణ్యం మరియు బలిదానంతో గొప్ప యోధుడు. బర్బరీకుని కథ మనకు ధైర్యం, త్యాగం, ధర్మానికి విధేయత అనే విలువలు నేర్పిస్తుంది. నిజమైన శక్తి యుద్ధంలో కాదు, త్యాగంలో ఉంటుంది. మీ అభిప్రాయాలను పంచుకోండి.